మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేయుచు ఉన్నాను. దేవుని వాక్యమైన బైబిల్లో నుండి తెసలోనిక రెండవ పత్రిక మొదటి అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు చదువుకొని ధ్యానం చేద్దాం. అందువలన మన దేవుని యొక్కయు ప్రభువైన యేసుక్రీస్తు యొక్కయు కృప చొప్పున మీ యందు మన ప్రభువైన యేసు నామమును ఆయన యందు మీరును మహిమనొందునట్లు మేలు చేయవలెనని మీలో కలుగు ప్రతి ఆలోచనను విశ్వాసయుక్తమైన ప్రతి కార్యమును బలముతో సంపూర్ణము చేయుచు మన దేవుడు తన పిలుపునకు మిమ్మును యోగ్యులుగా ఎంచునట్లు మీ కొరకు ఎల్లప్పుడూను ప్రార్థన చేయుచున్నాము. దేవుని వాక్యము నిమిత్తమై ప్రార్థన చేద్దాం. మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడవైన పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, కృతజ్ఞతాస్తుతి స్తోత్రం చెల్లించుచున్నాను. సకల ఆశీర్వాదములకు కారణభూతుడవు, ఉన్నవాడవు, అనువాడవు, నిరంతరం ఉన్న దేవుడవు, మా పోషకుడవు, మా సంరక్షకుడవు, మాకు చాలిన దేవుడవు. మాకు ఆరోగ్యమిచ్చి ఆయుష్కాలం పొడిగించి మరొక నూతన దినం మీరు మాకు అనుగ్రహించినందుకై స్తోత్రాలు. కూడి వచ్చిన వారిని దీవించండి, పాటలు పాడిన వారిని దీవించండి, ఆశీర్వదించండి. నీ వాక్యం చదువుకొని ఉండగా వాటిని దీవించి ఆశీర్వదించండి. మీరే మాతో మాట్లాడుతూ రమ్మని మీకు అప్పగించుకుంటూ దీనదాసుని కూడా మరుగుపరిచి మాట్లాడమని యేసయ్య నామంలో అడిగి వేడుకొనొచ్చు ఉన్నాము తండ్రి, ఆమేన్. ఈ పదకొండు పన్నెండు వచనాలు మనము ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం.
ఈ దినమందు కూడా అదే వచనాలు మనం చదువుకున్నాం కాబట్టి కొంత ఆలోచన చేద్దాం. మొదటిగా మనము కృపను గురించి ఆలోచన చేసినాం. కృప అనేది దేవుడు మనకు ఉచితంగా అనుగ్రహించినాడు. ఆ తర్వాత నామము అనే మాట కనిపిస్తుంది. కృప చొప్పున మీయందు మన ప్రభువైన యేసు నామమును అన్నాడు. ఆయన నామం అనగా పేరు. ఆయన నామం ఏమిటి అంటే యేసు అని నామకరణం చేసినారు. యేసు అనగా రక్షకుడు, రక్షించువాడు. పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు లోకమునకు వచ్చారు. ఆయన రక్షకుడు. అంత మాత్రమే కాదు, ఆయన ప్రభు అనగా ఆయన అందరినీ పరిపాలిస్తున్నవాడు, అందరినీ పోషిస్తున్న దేవుడు. ఆయనే మనకు ప్రభు. ఆయన నామము బలమైంది, గొప్పది. ఆయన నామము అన్ని నామముల కంటే పైనామం, ఎచ్చైన నామం, ఉన్నతమైన నామం. ఆయన నామం గురించి బైబిల్ చాలా మనకు జ్ఞాపకము చేస్తుంది. ఇంకా కొంచెం ఆలోచన చేస్తే ఇలా రాయబడింది, ఆయన యందు మీరును మహిమ నొందునట్లు, ఆయన యందు మీరును మహిమ నొందునట్లు. యేసుక్రీస్తులో మనకు మహిమ. ఆయన మహిమలో ఉన్నవాడు. ఆయన మహిమ వారి చుట్టూ ప్రకాశించెను. అవునా? ఆయన మహిమ వారి చుట్టూ ప్రకాశించెను, గొర్రెల కాపర్ల చుట్టూ ప్రకాశించెను, అపోస్తలుడైన పౌలు చుట్టూ ప్రకాశించెను. ఆయన మహిమ ఆయన బిడ్డల మీద ప్రకాశిస్తుంది. పాత నిబంధన గ్రంథములో దేవుని మహిమ ప్రత్యక్షపు గుడారం మీద ప్రకాశించెను, ఉండెను అని పాత నిబంధన మన జ్ఞాపకము చేస్తుంది. ఆయన మహిమలో ఉన్నాడు.
ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారు కూడా ఆయనతో పాటు ఆయన మహిమలోనే ఉంటారు. ఆయన మహిమలో ఉంటారు. ఆయన మనల్ని మహిమపరిచినాడు. మనల్ని ఆయన ప్రత్యేకముగా చూస్తూ ఉన్నాడు. మనము ఆయనకు ప్రత్యేకమైన వాళ్ళం. దాన్ని ఇట్లా చెప్పారు. ఆయన రాజు, మనము రాజులం, అవునా? ఆయన యాజకుడు, మనము యాజకులం. రాజులైన యాజక జనం, పరిశుద్ధ జనం, ఇట్లా ఉంది కదా. కాబట్టి ఆయన తన పిల్లలను మహిమపరిచేటువంటి వాడు. ఆయన మహిమలో మనం ఉండాలి. మహిమలో మనం ఉంటే, ఆయన యొక్క వెలుతురులో మనం ఉంటే కనుక చీకటంతా పారిపోతూ ఉంది. వెలుగు ముందు చీకటి మాత్రము ఉండదు, అది పారిపోతుంది. కాబట్టి వెలుగు సంబంధులగునట్లుగా ఆయన మనల్ని చేసినాడు అనేది అర్థమవుతుంది. మరొక మాట రాయబడింది, మేలు చెయ్యవలెనని అనే మాట. మేలు చెయ్యవలెనని మీలో కలుగు ప్రతి ఆలోచనను అన్నాడు. ఆయన మేలు చేసేవాడు. దేవుడు అనగా మేలు చేసేవాడు. ఆయన మేలు చేయాలనుకుంటున్నాడు, కానీ ఆయన మేలు మనం పొందలేకపోతున్నాం. ఆయన ప్రతి ఒక్కరికి ఆయన మేలు చేస్తాడు, కీడు చేసేవాడు కాదు. నీకు చేయాల్సిన మేలు నీకు చేస్తాడు, నాకు చేయాల్సిన మేలు నాకు చేస్తాడు. ఆయన మేలు చేయడానికే ఇష్టపడుతూ ఉన్నాడు. తన పిల్లలకు ఆయన మేలు చేసేవాడు అనేది దేవుని వాక్యం మనకు చెబుతుంది. ఏం మేలు చేస్తాడు ఆయన అంటే చూడండి, ఇరవై ఐదవ కీర్తనలో ఇరవై ఐదవ కీర్తనలో మనం చూడగా ఎనిమిదవ చరణం, ఇరవై ఐదవ కీర్తన ఎనిమిదవ చరణంలో యెహోవా ఉత్తముడును యథార్థవంతుడునై ఉన్నాడు, కావున తన మార్గమును గురించి ఆయన పాపులకు ఉపదేశించును అనే మాట రాయబడింది. ఎలాంటి వాడు దేవుడు? యెహోవా ఉత్తముడును యథార్థవంతుడునై ఉన్నాడు అన్న మాట ఉంది. మేలు చేసేవాడు ఎలాంటి వాడై ఉన్నాడంటే ఆయన ఉత్తముడు, ఆయన యథార్థవంతుడు. యథార్థవంతుడు. యెహోవా ఉత్తముడని మీరు రుచి చూచి తెలుసుకోండి అన్నమాట ఉంది. అవునా? ఆయన ఉత్తముడు.
ఆ ఉత్తముడు ఏం చేశాడంటే తన మార్గమును గురించి ఆయన పాపులకు ఉపదేశించును. తన మార్గాన్ని గురించి ఉపదేశిస్తాడు. ఆయన మార్గము ఉత్తమమైన మార్గం, ఆయన మార్గము సరైన మార్గం. నేనే మార్గము అన్నాడు. ఎక్కడికి మార్గం? మోక్షమునకు నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. నా ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు రాలేడు. ఆయనే మార్గం. మార్గమైన దేవుడు, మార్గాన్ని చూపించే దేవుడు, మార్గము గురించి బోధించేటువంటి దేవుడు అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి తన మార్గమును గురించి ఆయన పాపులకు ఉపదేశించును. ఆయన పాపుల రక్షకుడు, ఆయన పాపుల రక్షకుడు. అందుకోసమే పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు లోకానికి వచ్చిన. తొమ్మిదో వచనం చూడండి. తొమ్మిదో వచనములో న్యాయ విధులన్నింటిని బట్టి ఆయన దీనులను నడిపించును, తన మార్గమును దీనులకు నేర్పును అన్నమాట. ఆయన దీనులను నడిపిస్తాడు, ఆయన నడిపించువాడు, ఆయన నేర్పువాడు కూడా. తన మార్గమును గురించి నేర్పేవాడు. ఒకటి ఉపదేశిస్తాడు, రెండవది నడిపిస్తాడు, మూడవది నేర్పుతాడు. ఇది నా మార్గం. నా మార్గంలో ప్రవేశించాలంటే దీనుడై ఉండాలి అన్నాడు. అవునా? దీనుడై ఉండాలి. ఆయన దీనులను నడిపించును, తన మార్గమును దీనులకు నేర్పును అన్నమాట. ఎవడు దీనుడై ఉంటాడో వాణ్ణి తన మార్గములో ఆయన నడిపిస్తాడు, తన మార్గం గురించి బోధిస్తాడు, నడిపిస్తాడు, నేర్పిస్తాడు అనేది అర్థమవుతుంది. కాబట్టి యెహోవా ఉత్తముడు, ఆయన యథార్థవంతుడు. మేలు చేసేవాడు ఉత్తముడు, ఆయన యథార్థవంతుడు అనే మాట కనిపిస్తుంది. ముప్పై మూడవ కీర్తన ఐదవ చరణంలో, ముప్పై మూడవ కీర్తన ఐదవ చరణంలో యెహోవా నీతిని న్యాయమును ప్రేమించుచున్నాడు, లోకము యెహోవా కృపతో నిండి ఉంది అనే మాట కనిపిస్తుంది. లోకము యెహోవా కృపతో నిండి ఉంది.
ముప్పై నాలుగు ఎనిమిది అక్కనే రాయబడిన మాట. ముప్పై నాలుగు ఎనిమిదిలో యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడంట. మేలు చేసేవాడిని మనం ఏం చేయాలా? ఆశ్రయించేవారుగా ఉండాలి. అందుకోసమే రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడని, రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడని, ఆయన ఉత్తముడు అనే మాట కనిపిస్తుంది. ఇలా మనం ఆలోచన చేస్తే దేవుని వాక్యం చెప్తున్న మాట జ్ఞాపకం చేసుకోవాలి. మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో, మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయము పదిహేడవ వచనం చదివితే ఇలాగ రాయబడింది. పంతొమ్మిది పదిహేడులో, అందుకు ఆయన మంచి కార్యములను గూర్చి నన్నెందుకు అడుగుచున్నావు? మంచివాడొక్కడే, నీవు జీవములో ప్రవేశింప గోరిన ఎడల ఆజ్ఞలు గైకొనుమని చెప్పెను. అతడు ఏ ఆజ్ఞ ఏ ఆజ్ఞలని ఆయన అడగగా యేసు అన్నాడు, నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, తల్లిదండ్రులను సన్మానించుము, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలె నన్నుదియే అని చెప్పాను అనే మాట కనిపిస్తుంది. ఇక్కడ ధనికుడైన ఒక యువ అధిపతి యేసు ప్రభువుకు వచ్చినాడు. ధనికుడైన ఒక యవనస్తుడు, ఒక అధిపతి, ఒక అధికారి యేసు దగ్గరికి వచ్చాడు. ఆయన దగ్గరికి వచ్చి అడుగుతున్నాడు, బోధకుడా, నిత్యజీవం పొందడానికి నేను ఏ మంచి కార్యము చేయాలా అని ఆయన అడిగినాడు. అర్థమైంది మాట? నిత్యజీవం పొందడానికి నేను ఏ మంచి కార్యం చేయాలా అనగా పరలోకానికి పోవడానికి నేను ఏ మంచి కార్యం చేస్తే నేను పరలోకం పోతా, నేను మోక్షం పోతా అని ఆయన అడిగినాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభు అన్నాడు అనమాట, మంచి కార్యం గురించి నన్ను ఎందుకు అడుగుతున్నావు? మంచివాడొక్కడే, అవునా? మంచివాడొక్కడే, నీవు జీవంలో ప్రవేశింపగోరిన ఎడల ఆజ్ఞలు గైకొను అని చెప్పినాడు. నీవు పరలోకంలో ప్రవేశించాలంటే, జీవములో ప్రవేశించాలంటే ఆజ్ఞలు గైకొను చాలు అన్నాడు. అతడేమన్నాడు?
ఆజ్ఞలు అంటే ఏమిటి అని అడిగినాడు. అవునా? ఏ ఆజ్ఞలని ఆయన అడిగినాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభు చెప్పినాడు, నరహత్య చేయవద్దు అన్నాడు. నరహత్య చేయొద్దు అన్నాడు. రెండవది వ్యభిచరింపవద్దు అన్నాడు, వ్యభిచారం చేయొద్దు అన్నాడు. మూడవదిగా దొంగలవద్దు అన్నాడు. నాలుగవదిగా అబద్ధ సాక్ష్యము పలకవద్దు అన్నాడు. ఐదవదిగా తల్లిదండ్రులను సన్మానింపుము అని అన్నాడు. ఇక ఏడవది ఏమిటి? నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించు అన్నాడు. ఇవి చెప్పినాడు. ఒక వ్యక్తి నిత్య రాజ్యంలో ప్రవేశించాలంటే, ఒక వ్యక్తి మోక్షంలో ప్రవేశించాలంటే ఇవి నెరవేర్చి చాలు అన్నాడు అనమాట. ఏమిటవి? మనం చెప్పుకున్నాం, నరహత్య చేయవద్దు అంటే మనుషులను చంపొద్దు. నరహత్య అంటే అదే కదా, మనుషులను చంపొద్దు. రెండవది వ్యభిచరింపవద్దు అన్నాడు, వ్యభిచారం చేయొద్దు. మూడోది చెప్పాడు దొంగలవద్దు అన్నాడు, అంటే దొంగతనం చేయొద్దు అని. ఇక అబద్ధ సాక్ష్యం అంటారా? అబద్ధాలు ఆడేవారు చాలా మట్టుకు మనకు కనిపిస్తారు. అబద్ధ సాక్ష్యం అంటే చేసినా కూడా చేయలేదని చెప్పడం, అంతేనా? చేసినా కూడా చేయలేదు, నేను చూడలేదు, చూసినా నేను చూడలేదు, అవునా? లంచం తీసుకొని అబద్ధం చెప్పే వాళ్ళు ఉన్నారు. న్యాయమును అన్యాయంగా మార్చేవారు అబద్ధిక్కులు. అబద్ధమాడవద్దు. అబద్ధిక్కులందరూ అగ్ని గుండములో వేయబడుదురు అన్నమాట ఉంది. కాబట్టి అబద్ధం ఆడవద్దు, అబద్ధ సాక్ష్యము పలకవద్దు అన్నాడు. ఇక తల్లిదండ్రులను సన్మానించు అన్నాడు. తల్లిదండ్రులను సన్మానించు, వారిని చూసుకో, వృద్ధాప్యమందు వారిని విడిచిపెట్టొద్దు, వారిని పోషించు అని ఆయన చెప్పాడు. ఇక నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమింపవలె ననునదియే అని చెప్పినాడు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, నీ పక్క వారిని ప్రేమించు, నీ ఎదుటి వారిని ప్రేమించు. ద్వేషము, కక్ష, అసూయలు పెట్టుకోవద్దు, ప్రేమించు అని చెప్పినాడు. ఇవి పాటిస్తే నువ్వు దేవుని రాజ్యం పోతావు అన్నాడు. ఇవి ఇవి పాటిస్తే నువ్వు దేవుని రాజ్యం పోతావు, ఏమి తిరుగులేదు అని ఆయన చెప్పాడు.
వచనం ఇరవైలో రాయబడిన మాట చదవాలి. అందుకు ఆ యవనుడు, ఇవన్నీ అనుసరించుచూనే ఉన్నాను, ఇవన్నీ అనుసరించుచూనే ఉన్నాను, ఇకను నాకు కొదవ ఏమని ఆయనను అడిగాను. అయ్యా, ఇవే గనుకైతే గనక నేను అనుసరిస్తున్నాను, నేను చేస్తూ ఉన్నాను, నేను చేస్తూ ఉన్నాను, ఇక నాకు కొదవేమని ఆయన అడిగినాడు. అవునా? ఇక నాకు కొదవేముంది అని అడిగినాడు. అంటే ప్రభు ఇట్లా అన్నాడు. ఏమన్నాడు? ఇరవై ఒకటి వచనంలో, అందుకు యేసు, నీవు పరిపూర్ణ అగుటకు కోరిన ఎడల పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుమని అతనితో చెప్పాడు. నాకు కొదవేముంది అని అడిగినాడు. వినాలి, అవునా? నాకు కొదవేముంది అని అడిగినాడు. అడిగితే ప్రభు అన్నాడు, నీవు పరిపూర్ణ కావాలంటే పోయి నీ ఆస్తిని అమ్మన్నాడు. ఒకటి, నీ ఆస్తిని అమ్ము అన్నాడు. రెండవదిగా ఏం చెప్పినాడు? బీదల కిమ్ము అన్నాడు. నీ ఆస్తి అమ్మ అన్నాడు. అమ్మిన ఆస్తి అంతా ఏం చేయాలా? బీదలకు ఇచ్చేసేయి అన్నాడు. మూడోది ఏం చెప్పినాడు? బీదల కిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును అన్నాడు. ఆస్తి అమ్మాలా, బీదలకు ఇయ్యాలా, అప్పుడు నీకు పరలోకములో ధనము కలుగుతుంది. అంటే ఇక్కడిది అక్కడ దొరుకుతుంది అన్నాడు, ఇక్కడిది అక్కడ దొరుకుతుంది అన్నాడు. సహజంగా అయితే ఇక్కడిది అక్కడ దొరకాలంటే అది సామాన్యమైన పని కాదు. చాలా మందికి చాలా పొలాలు ఉంటాయి, అవునా? ఇరవై ఎకరాలు, వంద ఎకరాలు, రెండు వందల ఎకరాలు, ఐదు వందల ఎకరాలు భూమి ఉంటుంది. అయితే అవి అక్కడ ఉండవు కదా. ఎక్కడ? పరలోకములో ఈ ఎకరాలు ఉండవు, ఈ డబ్బు ఉండదు, ఈ బంగారు ఉండదు. అక్కడ కూడా ఉండాలంటే ఇక్కడ నువ్వేం చేయాలా? అంత అమ్మేయాలా, బీదలకు పంచిపెట్టు, అప్పుడు నీకు పరలోకమందు ఇక్కడిది అక్కడ ఉంటది అని ఆయన చెప్పాడు. అంత మాత్రం కాకుండా నీవు నన్ను వెంబడించు అన్నాడు. మళ్ళా నీవు నా వెంటరా అన్నాడు. అంటే నాకంటే ఈ భూమి మీద ఏమీ లేదు కాబట్టి, నీకు కూడా ఏం లేదు కాబట్టి నా వెంటరా, నన్ను వెంబడించు, నన్ను వెంబడించు అన్నాడు. ఇది అతనికి ఏమైంది పరిస్థితి అంటే చూడండి, అయితే ఆ యవనుడు, ఇరవై రెండో వచనం, అయితే ఆ యవనుడు మిగులాస్తి గలవాడు గనుక ఆ మాట విని వ్యసనపడుచు వెళ్ళిపోయెను అనుంది. ఆ యవనుడు మిగుల ఆస్తి గలవాడు గనుక, మిగుల ఆస్తి గలవాడు గనుక వ్యసనపడుచు, ఆ మాట విని వ్యసనపడుచు వెళ్ళిపోయాను. ఆ మాట విని వ్యసనపడుచు వెళ్ళిపోయాను. మిగుల ఆస్తి గలవాడు, అధిక ఆస్తి గలవాడు. ఈరోజే ఒక మాట విన్నా, ఒక ఆయన ఒక ఆయనకు దాదాపుగా వంద ఎకరాలు ఉంది భూమి, ఒకటే కొడుకు. ఈయన చనిపోతే పరిస్థితి ఏమిటి? అవునా? ఈయన చనిపోతే ఆ భూమి ఈయన వెంట రాదు కదా. ఎంత సంపాదించుకున్నా, ఎంత కూడబెట్టుకున్నా అది ఈ లోకం మట్టుకే, కానీ పరమందు అదేం ఉండదు. తన కుమారుడు చనిపోతే అది ఇంకెవరికి పోతుంది? ఏదేమైనా ప్రభు చెప్పిన మాట ఏమిటంటే, ఇట్లా అన్నాడనమాట ఆయన. చూడండి, ఇరవై మూడవ వచనంలో యేసు తన శిష్యులను చూచి, ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట దుర్లభమని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అంటే ధనం మీద ఆశ ఉన్నవాడు, ధనమును నమ్ముకొని వాడు పాడైపోతాడు, ధనం మీద ఆశ ఉన్నోడు పరలోకంలో ప్రవేశించలేడు అన్నాడు. ధనాన్ని విడిచిపెడితే నిత్యరాజ్యంలో ప్రవేశిస్తాడు, పరలోకంలో ప్రవేశిస్తాడు. ధనమును ప్రేమించువాడు దేవుణ్ణి ప్రేమించలేడు. అవునా? ధనం ఎక్కువైతే మదం ఎక్కినట్టుగా, ధనం ఎక్కువైతే మదం ఎక్కినట్టుగా ధనాన్నే ప్రేమిస్తాడు కానీ దేవుణ్ణి ఏమాత్రం కూడా ప్రేమించలేడు. కాబట్టి ప్రభు చెప్పిన మాట ఏమిటంటే, పరలోక రాజ్యంలో ప్రవేశించుట దుర్లభం అన్నాడు. దుర్లభం, ఇతడు ప్రవేశించలేడు అంటూ మరొక మాట అన్నాడు ఇరవై నాలుగు వచనంలో, ఇదిగాక ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జములో ఒంటె దూరుట సులభమని మీతో నిశ్చయముగా చెప్పాను. ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జములో ఒంటె దూరుట, సూది బెజ్జములో ఒంటె దూరుట సులభం అంట. సూది బెజ్జములో ఒంటె దూరుతుందే?
అసాధ్యాన్ని సుసాధ్యం చేయగల దేవుడు అంతే. ఆయన అసాధ్యమును సుసాధ్యం చేయగల దేవుడు. సూది బెజ్జములు ఒంటె దూరనే దూరొచ్చు, కానీ ధనవంతుడు మాత్రం పరలోక రాజ్యంలో ప్రవేశించుట దుర్లభం కాదు అని చెప్పినాడు. సూది బెజ్జం అంటే యెరూషలేము యొక్క కోట గోడకు అక్కడక్కడ కొన్ని రంధ్రాలు ఉంటాయన్నమాట. కొన్ని రంధ్రాలు ఉంటాయి. మామూలుగా అయితే ఒక ఒకటి మెయిన్ గేట్ ఉంటుంది. పొద్దు అయిన తర్వాత సమయానికి ఆరుకు తెరుస్తారు, ఆరుకు మూస్తారు ఆ గేట్. ఇట్లా అనుకుందాం మనకు అర్థం కావడానికి. ఆరు తర్వాత వచ్చి ఏం చేస్తారంటే ఆ బెజ్జం ఉందే సూది బెజ్జం అనేటువంటిది, ఆ బెజ్జం నుంచి వాళ్ళు లోపలికి వస్తారనమాట. ఆ బెజ్జములో ఒంటె దూరొచ్చు, అంటే అది మోకాళ్ళ మీద పడి పాక్కుంటూ పాక్కుంటూ లోపలికి పోవచ్చు, అది సాధ్యమవుతుంది అని ఆయన చెప్పినాడు. కానీ ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట దుర్లభము కాదు అని ఆయన చెప్పినాడు. ఇరవై ఐదు వచనం రాయబడిన మాట ఏమిటంటే, శిష్యులు ఈ మాట విని మిక్కిలి ఆశ్చర్యపడి అలాగైతే ఎవడు రక్షణ పొందగలడని అడుగా, ఇరవై ఆరో వచనంలో యేసు వారిని చూచి ఇది మనుషులకు అసాధ్యమే గాని దేవునికి సమస్తము సాధ్యమని చెప్పాను. సాధ్యమని చెప్పాను. శిష్యులు ఈ మాట విన్నారు, విని మిక్కిలి ఆశ్చర్యపడ్డారంట. అలాగైతే ఎవరు రక్షణ పొందుతాడు? ప్రభు అన్నాడు, ఇది మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి సమస్తము సాధ్యము అని చెప్పాడు. సమస్తము సాధ్యం అని ఆయన చెప్పాడు. కాబట్టి ఆయన మేలు చేసేవాడే కానీ కీడు చేసేవాడు కాదు. అతని మేలు కోరి చెప్పాడు ఆయన. అతడు కూడా మంచివాడే, మంచి ఆలోచనతో వచ్చినాడు. ప్రభువుకి మంచి ఆలోచన చెప్పినాడు. కానీ ఆ ఆలోచన తనకు నచ్చలేదు, ఆ పద్ధతి తనకు నచ్చలేదు. అందుకే వ్యసన పడుతూ వెళ్ళిపోయినాడు. దేవుడు ఆయన మంచివాడు కాబట్టి, మేలు చేసేవాడు కాబట్టి అతనికి సంగతి జ్ఞాపకం చేస్తే దాన్ని కాదని అతడు వెళ్ళిపోయినాడు. తర్వాత తాను తెలుసుకున్నదో తెలియదు కానీ, తర్వాత తాను తెలుసుకున్నదో తెలియదు కానీ, ఏదేమైనా మేలు చేసేవాణ్ణి, మోక్షం తీసుకుని వెళ్ళవాణ్ణి తాను విడిచిపెట్టి వెళ్ళిపోయినాడు. ఆయన సరైన మార్గం బోధిస్తే ఆ మార్గం కూడా వెళ్ళడానికి ఇష్టపడలేదు. యేసుప్రభు అన్నాడు, ఇరుకు మార్గం ప్రవేశింప ప్రయాసపడండి అన్నాడు. ఇరుకు మార్గమున ప్రవేశింప ప్రయాసపడండి, విశాలమైన మార్గం నరకానికి తీసుకుపోతుంది, ఇరుకైన మార్గం మోక్షానికి తీసుకొని పోతుంది అని ప్రభువు చెప్పిన మాట. అందును బట్టి ఈ మార్గము కొంచెం కష్టమైనది, కానీ అందులో ప్రవేశిస్తే అది సులువైంది గుడక. ఎంత కష్టమైందో అంత సులువైంది గుడక అనేది మనం గుర్తుంచుకోవాలి. ఆ సులువు చేయడానికి యేసుక్రీస్తు ప్రభు శిలువలో మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. ఆయన వెళ్తూ వెళ్తూ అన్నాడు, మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి, నమ్మిన వాడు రక్షించబడతాడు, నమ్మకపోతే నరకమని జ్ఞాపకము చేశాడు. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని ఆయన చెప్పి వెళ్ళాడు. కాబట్టి ఆ మార్గమే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ మార్గం గుండా వెళ్తే మనం మోక్షం వెళ్తామన్న సంగతి జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు కొనసాగుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రం, స్తుతులు చెల్లిస్తున్నాం. మీరు అందించిన ఈ మాటలు దీవించి ఆశీర్వదించండి. ఎంతమంది వినగలిగారో వారి జీవితాల్లో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేసి కాపాడి సహాయపడుమని, కూడి వచ్చిన వారిని దీవించి ఆశీర్వదించుమని, మరొక అంశంతో మేము కలుసుకునే కృప దయచేయమని, కనికరించుమని మీకు అప్పగించుకుంటూ యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొనుచు ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పరమందున్న తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.